నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. vallabhaneni vamsi అడ్డంగా బుక్ అయిపోయాడండి. క్లియర్గా కనిపిస్తోంది vallabhaneni vamsi తప్పు చేశాడు. vallabhaneni vamsi దళిత యువకుడు సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి బెదిరించి ఆ కేసును వాపస్ తీసుకునే ప్రయత్నం చేశాడని చెప్పి క్లియర్గా అర్థమైపోతుంది. ఎందుకంటే దానికి సంబంధించిన ఆధారాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఇక తప్పించుకోలేడు. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో వల్లభనేని వంశీని పరామర్శించి వచ్చిన తర్వాత 20 నిమిషాలు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అక్రమ కేసు పెట్టింది అంటున్నారు. ఎక్కడ అక్రమ కేసు అండి? క్లియర్గా ఆధారాలు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. లిఫ్ట్లో సీసీ ఫుటేజ్లో ఇప్పటికే ప్రజలంతా చూశారు. 10వ తారీఖు సత్యవర్ధన్ చేత బలవంతంగా పెట్టినటువంటి కేసును ఉపసంహరించుకున్నారు కదా. 10వ తారీఖు, మళ్ళీ ఒకసారి డేట్ మీకు చెప్తున్నాను. మొన్న 10వ తారీఖు, ఫిబ్రవరి 10వ తారీఖున కేసు ఉపసంహరించేసుకున్నారు. 11వ తారీఖు సీసీ ఫుటేజ్లో చూడండి, 11వ తారీఖు Hyderabad My Home Bhooja gated community Vallabhaneni Vamsi flat, క్లియర్గా సీసీ ఫుటేజ్లో డేట్ కూడా కనిపిస్తుంది కదా. 11వ తారీఖు అదే లిఫ్ట్లో vallabhaneni vamsi కనిపిస్తున్నారు చూడండి. vallabhaneni vamsi, ఆ యువకుడు సత్యవర్ధన్ 10వ తారీఖు కేసు విత్డ్రా చేసుకుంటే విజయవాడలో 11వ తారీఖు హైదరాబాద్లో ఎట్లా కనిపిస్తారంటే, దీన్ని బట్టి క్లియర్గా మనకేమర్థమవుతుంది, vallabhaneni vamsi ఏ విధంగా కిడ్నాప్ చేపించి బెదిరించి కేసు వాపసు చేసుకున్నాడు, మళ్ళీ పోలీసుల కంట పడకుండా ఇటు హైదరాబాదు, హైదరాబాదు నుంచి వైజాగ్ పంపించేసినట్టు క్లియర్గా అర్థమవుతుంది కదా. ఏ సంబంధం లేకపోతే వల్లభనేని వంశీకి ఈ కేసుతో మరి హైదరాబాద్లో ఆయన ఫ్లాట్ దగ్గర ఎట్లా కనిపిస్తాడు? క్లియర్గా సీసీ ఫుటేజ్లో ఉంది కదా. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు జైలు దగ్గరకు వచ్చి ఆయన పరామర్శ వచ్చిన తర్వాత ఇది అక్రమ కేసు పెట్టేసింది, వల్లభనేని వంశీని ఏ విధంగా ఇరికించాలని ప్రభుత్వం చేస్తుంది, అందుకని చెప్పి జైల్లో వేసిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా. ఈ ప్రూఫ్ చూసిన తర్వాత, ఈ సీసీ ఫుటేజ్లో కనిపించినటువంటి ఈ దృశ్యం చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు సార్? 10వ తారీఖు ఏమో కేసు విత్డ్రా చేపించేశారు బలవంతంగా, 11వ తారీఖు హైదరాబాద్లో ఆ యువకుడు వల్లభనేని వంశీతో కనిపించాడు. ఇదే కాదండి, ఆయన్ని వైజాగ్ పంపించిన ఏ వెహికల్లో పంపించారు, అక్కడ ఎవరు ఫ్లాట్లో ఉన్నాడు ఆ సీసీ ఫుటేజ్, తర్వాత వైజాగ్లోనే ఒక హోటల్కి తరలించారంట, ఆ హోటల్ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్, ఇవన్నీ కూడా పోలీసుల దగ్గర భద్రంగా ఉన్నాయి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అంతసేపు జైలు దగ్గరకు వచ్చి ఇది అక్రమంగా చేశారు అని చెప్పి పూర్తిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావాల్సింది చేస్తున్నారు, వల్లభనేని వంశీని ఇరికించడానికి చేస్తున్నారని చెప్పి మాట్లాడారు కదా. దానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఒక్కసారిగా ఏం అర్థం కాల, ఈయన అబద్ధాన్ని ఏ విధంగా నిజం చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, కొద్దిపాటి ఆధారమైన మనం బయట పెట్టాల్సిందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు రిలీజ్ చేసేశారు. హైదరాబాద్లో vallabhaneni vamsi ఫ్లాట్ దగ్గర ఉన్న సీసీ ఫుటేజ్ బయట పెట్టేశారు. 10వ తారీఖు విత్డ్రా చేసుకున్నారు కేసు బలవంతంగా. 11వ తారీఖు వల్లభనేని వంశీతో పాటే ఆ సత్యవర్ధన్ కనిపించినటువంటి ఆ సీసీ రికార్డు మీరు చూస్తూ ఉన్నారు. దీన్ని బట్టి క్లియర్గా మనం ఎంత అబద్ధపు ప్రచారాలు చేసినా, ఇది అక్రమం అని చెప్పినా కానీ నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆధారాలు క్లియర్గా ఉన్నాయి, ప్రజలకు వాస్తవాలు కనిపిస్తూ ఉన్నాయి, ప్రజలకు నిజమేంటో తెలుస్తూ ఉంది.
కాబట్టి నిజం నుంచి, నిజం నిప్పు లాంటిదండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మళ్ళీ చెప్తున్నాను, నిజం నిప్పు లాంటిది. నిజం నుంచి ఎవరూ కూడా తప్పించుకోలేరు. నిజాన్ని అబద్ధం చేద్దామని చెప్పి 1000 సార్లు ఇది అబద్ధం అబద్ధం అని చెప్పినా సరే 1001సారి నిజం ఇట్లా పైకి ఉబుకుతూ బయటకు వస్తుందండి. నిజం నుంచి తప్పించుకోలేరు. ఇంకొక విషయం మీకు క్లియర్గా చెప్పాలి. vallabhaneni vamsi ఏ తప్పు చేయకపోతే, ఈ సత్యవర్ధన్తో బలవంతంగా కేసు వాపసు తీసుకోకపోతే vallabhaneni vamsi ఫోన్ ఎందుకు దాచుకున్నాడండి? ఇప్పటి వరకు vallabhaneni vamsi ఫోన్ పోలీసులకు చిక్కలేదు. హైదరాబాద్లో ఎప్పుడైతే వల్లభనేని వంశీని పోలీసులు అరెస్టు చేశారో, అదుపులోకి తీసుకున్నారో, అప్పుడు విపరీతంగా వెతికారండి ఆయన ఫోన్ ఎక్కడుందని. ఎందుకంటే అతను అందులో టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది. ఆ ఫోన్లో కిడ్నాప్ చేసే సమయంలో ఎవరెవరితో మాట్లాడారు, ఎవరెవరితో చాట్ చేశారు, ఈ విషయాలన్నీ కూడా ఆధారాలు పోలీసులకు కావాలి. అందుకనే ఆయన ఫోన్ అడిగితే లేదని చెప్పారు. నిజంగానండి ఏ తప్పు చేయకపోతే vallabhaneni vamsi నిజంగానే కూటమి ప్రభుత్వం కక్షగట్టి ఆయన్ని అరెస్ట్ చేస్తే ఫోన్ దాచాల్సిన అవసరం ఏముందండి? ఫోన్ దాయాల్సిన అవసరం ఎందుకుంది? ఇక్కడ అర్థం కాలేదా? నిజంగా ఒక పోలీస్ ఆఫీసర్ నా దగ్గరకు వచ్చి, journalist vali మీరు తప్పు చేశారు, మీ ఫోన్ మాకు కావాలి, మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నాం, అదుపులో తీసుకున్నాం అని చెప్తే నేనే తప్పు చేయలే, నేను భయపడను, తీసుకోండి సార్, ప్లీజ్ టేక్ it అని చెప్పి నేను ఫోన్ ఇస్తా. మీరు వాట్సాప్ చూసుకుంటారా, ఫేస్బుక్ చూసుకుంటారా, ఇంకోటి చూసుకుంటారా, చెక్ చేసుకోండి అని చెప్పి నేను ధైర్యంగా ఇస్తా. అంతేగాని నా ఫోన్ లేదు, ఫోన్ ఎక్కడో పడిపోయింది, ఫోన్ ఎక్కడుందో నాకు తెలియదు అని నేను చెప్తానా? ఎందుకంటే తప్పు చేయని వాడు ధైర్యంగా ఉంటాడు. కానీ vallabhaneni vamsi ఫోన్ ఇవ్వలా, ఇంకా వెతుకుతానే ఉన్నారు ఫోను. ఇక్కడ క్లియర్గా ఇది కూడా మనకు అర్థమైపోతుంది, తప్పు చేశాడు కాబట్టే ఆ ఫోన్లో ఆధారాలు బయటపడతాయన్న భయం ఉంది కాబట్టే దాచేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ రెండు ఆధారాలు చాలండి vallabhaneni vamsi తప్పు చేశాడని చెప్పి ప్రజలకు ఎప్పుడూ అర్థమైపోయింది. ఇంకొక క్లియర్గా మనకి సమాచారం వస్తుంది, vallabhaneni vamsi ఎప్పుడైతే సత్యవర్ధన్ అనే యువకుడిని వైజాగ్లో అదుపులోకి తీసుకున్నారో అప్పుడే స్విచ్ ఆఫ్ చేసేసి ఫోన్ తనకు తెలిసిన వ్యక్తుల దగ్గర, ముఖ్యంగా ఇండస్ట్రీతో, సినిమా ఇండస్ట్రీతో పరిచయాలు బాగా ఉన్నాయంటారు వల్లభనేని వంశీకి. ఒక స్టార్ హీరో వల్లభనేని వంశీకి హెల్ప్ చేస్తూ ఉన్నాడు. అతని ఫోను చాలా సేఫ్ జోన్లో పెట్టమని ఆ స్టార్ హీరోకి అప్పగించాడు. ఆ స్టార్ హీరోనే ప్రస్తుతం ఆ ఫోన్ ఎవరికంటా పడకుండా చూస్తూ ఉన్నాడని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో తెలియదు, కానీ ఈ రకమైన ప్రచారం దీని మీద పోలీసులు కొంత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా విపరీతంగా ఎదుగుతూ ఉన్నారు, ఆ ఫోన్ ఉంటే కానీ మరికొన్ని కీలకమైన ఆధారాలు వస్తాయని. దీని మీద కూడా క్షుణ్ణంగా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఈ రెండు ఆధారాలను బట్టి వంశీ తప్పు చేశాడా లేదా మీకేమనిపిస్తుంది? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా స్టోరీ, అక్రమ కేసులు అరెస్టులు అని. నిజంగా ఆయన అన్న దాంట్లో వాస్తవం ఉందని మీకేమైనా అనిపిస్తుందా? ఇప్పుడు స్టార్ హీరో అతని ఫోన్ను కాపాడుతూ ఉన్నాడని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఒకవేళ నిజంగా అది నిజమే అయితే ఆ స్టార్ హీరో ఎవరు అని మీరు అనుకుంటున్నారు? కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.